హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మేము ఫంక్షన్కి బయలుదేరామండి. మా మేనమామ వాళ్ళ మనవరాలది అయితే అన్నప్రసన్న వేడుక అన్నమాట. అయితే ఈరోజు వాళ్ళ ఇంట్లో కొలుపులు కూడా ఉన్నాయి. అంటే ఎల్లమ్మ ఉప్పులమ్మ దేవతలు అయితే వెలిశారు. అయితే ఇంకెలాగో అన్నప్రసన్న వేడుక కాబట్టి మార్నింగే కొలుపులు కూడా తీర్చుకున్నారనమాట. అయితే మేము వెళ్ళేటప్పటికి లేట్ అయిపోయింది. ఇక్కడ కనిపిస్తున్న పాపదే అన్నప్రసన్న అనమాట. మార్నింగే అన్నప్రసన్న చేసేసారు. మేము వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫంక్షన్ లాగా ఏర్పాటు చేశారనమాట. అంటే అక్కడ బాగా పల్లెటూరు కాబట్టి మార్నింగే చుట్టుపక్కల ఉన్న బంధువులందరూ రావాలన్నా ఇబ్బందిగా ఫీల్ అవుతారని చెప్పేసి మళ్ళీ వాళ్ళు మార్నింగ్ పొలాల పనికి వెళ్తూ ఉంటారు కదా, ఆఫ్టర్నూన్కి ఇంటికి వచ్చేస్తారనమాట. ఆ టైంలో ఇలా కొంచెం ఒక ఫంక్షన్ లాగా ఏర్పాటు చేశారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టారనమాట. అయితే ఇక్కడ చూడండి, దూరం నుంచి వచ్చిన బంధువులు అలాగే వాళ్ళ మనవరాలు తాలూకా వాళ్ళందరూ కూడా ఏదైనా గిఫ్ట్స్ తీసుకొస్తారు కదా, అవైతే పెడతారనమాట. ఒక చిన్నపాటి ఫంక్షన్ లాగా ఏర్పాటు చేశారు. పల్లెటూర్లలో ఇంకా ఫంక్షన్ హాల్స్ అంటూ ఏమీ ఉండవండి, ఎందుకంటే ఓపెన్ ప్లేసెస్ ఎక్కువగా ఉంటాయన్నమాట. ఇంకా అక్కడే బయట మండపాల్లాగా కట్టేసి ఇలా డెకరేషన్ చేసేసి ఇంకా చేసేస్తారు ఫంక్షన్స్. ఇక్కడ కనిపిస్తున్నారు కదా, వాళ్ళే మా మామయ్య అత్తయ్య అన్నమాట. వాళ్ళ మనవరాలికి అన్నప్రసన్న వేడుక. చూశారు కదండి, చిన్న పాప నిద్రపోతున్న పాపను తీసుకొచ్చి కూర్చోబెట్టారండి. ఎందుకంటే చుట్టుప్రక్కల వాళ్ళందరూ కూడా లంచ్ టయానికే వచ్చారనమాట. మళ్ళీ లంచ్ లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా సేమ్ అదే ఫ్రాక్తో తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఎలాగో అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు బట్టలు పెడతారు కాబట్టి ఫ్రాక్స్ చేంజ్ చేయొచ్చు అప్పుడు అని చెప్పేసి ఇంకా అలా కూర్చోబెట్టారు. మళ్ళీ నెక్స్ట్ కొన్ని ఫోటోషూట్ లాగా వాళ్ళు తీయించుకున్నారనమాట. ఇప్పుడు ఎలాగో same dresses mother father daughters ఇలా అందరూ సేమ్ కలర్స్ డ్రెస్సెస్ వేసుకుంటున్నారు కాబట్టి ఇక్కడ కూడా సేమ్ కలర్ మ్యాచ్ అయిందనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోతుంది, ఒక పక్క లంచ్ కూడా స్టార్ట్ చేశారు. సో ఇంకా కొలుపులు అంటే కంపల్సరీగా మటన్ చికెన్ నాన్ వెజ్ ఉండాల్సిందే వచ్చిన వాళ్ళందరికీ. సో ఇంకా మేము భోజనాలు ముగించేసుకొని మళ్ళీ బయలుదేరి అయితే రిటర్న్ వచ్చేసామండి. ఇక్కడైతే ముందుగా చూసేయండి, మొత్తం కూడా మీకు డ్రై ఫ్రూట్సే కనిపిస్తాయి. ఏంటబ్బా అన్ని డ్రై ఫ్రూట్సే కనిపిస్తున్నాయి అనుకుంటున్నారు కదా. అయితే ఇది ఒక్క రోజు రెండు రోజులు అనుకున్నది కాదు, చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. మా పిల్లలకి డ్రై ఫ్రూట్ లడ్డు చేసి పెట్టాలి, అలాగే డ్రై ఫ్రూట్ పౌడర్ ప్రిపేర్ చేసి డైలీ ఒక స్పూన్ పాలలో కలిపి ఇస్తే చాలా మంచిది. ఎందుకంటే చదువుకునే పిల్లలకి ఎక్కువగా మెమరీ ఉండాలి, అలాగే వాళ్ళు అలసటకి గురవుతూ ఉంటారు కాబట్టి ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉండాలని చెప్పేసి ఇలా డ్రై ఫ్రూట్స్తో ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే అనుకుని మొత్తం నాకు ఏమేం కావాలో అన్నీ షాప్కి వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. సేమ్ క్వాంటిటీనే తీసుకొచ్చుకున్నానండి. అంటే ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత క్వాంటిటీయే తెచ్చుకోవచ్చు. బట్ ఏంటంటే అవి లూజ్ ఉంటాయన్నమాట. అంతగా క్వాలిటీ బాగుండొచ్చు, బాగోపోవచ్చు. అందుకోసం ఇదంతా ఎందుకని చెప్పేసి బెస్ట్ క్వాలిటీలనే అన్నీ సేమ్ క్వాంటిటీలో తీసుకొచ్చుకున్నాను. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసేటప్పుడు ఎంత కావాలో అంతవరకు తీసుకొని మిగిలి ఉన్నవి మనం అట్టు పెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ టైం యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడైతే నేను డ్రై ఫ్రూట్ పౌడరు ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను డ్రై ఫ్రూట్ లడ్డు ప్రిపేర్ చేశాను. అది ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే ఇది ముందుగా అయితే తామర గింజలు తీసుకున్నానండి. ఇది మెజర్మెంట్కి ఒక కప్పు కానీ ఒక గ్లాస్ కానీ తీసుకోవాలి. నేను తీసుకున్నది ఒక ప్లాస్టిక్ కప్పు లాంటిది. దాంతో మూడు కప్పులు తామర గింజలు ఇలా ఒక బాండిల్లో వేసేసుకున్నాను. అయితే కొంచెం మందం బాండీలు తీసుకుంటే వేయించేటప్పుడు మాడుకోకుండా ఉంటాయి. సో ఫస్ట్ నేను పల్చటి బాండీలు తీసుకున్నానండి. అందుకోసమే కొన్ని చిన్న చిన్నవి ఆల్రెడీ బ్లాక్గా ఉంటాయి, మరి కొన్ని ఇలా మాడిపోయాయి. మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు క్రిప్సీగా ఉండాలి. ఇంకా అవన్నీ తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఒక సిక్స్ వరకు వెండి ఖర్జూరం తీసుకొని లోపల ఉన్న సీడ్స్ తీసేసి ఇలా వేయించుకోవాలన్నమాట. అంటే ప్రతిదీ ఎందుకు వేయించుకోవాలి అంటే మనం పౌడర్ పట్టేటప్పుడు పొడి అవ్వాలి కాబట్టి. మళ్ళీ హాఫ్ కప్పు వరకు బాదం అయితే తీసుకున్నాను. ఏ కప్పు అయితే మనం తీసుకున్నామో ఫస్ట్ అదే కప్పుతో హాఫ్ కప్పు బాదం తీసుకొని ఇలా వేయించుకోవాలి. మరీ బ్లాక్గా అయ్యే వరకు కాదు, క్రిప్సీగా ఉంటే చాలు. నెక్స్ట్ ఇక్కడైతే నువ్వులండి. చూసారు కదా ఎంత చిన్నగా ఉంటాయో. ఒక త్రీ స్పూన్ల వరకు తీసుకున్నాను నువ్వులు. నెక్స్ట్ ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటారు కదా అవి, ఇవి కూడా ఒక త్రీ స్పూన్లు తీసుకుంటున్నాను. నెక్స్ట్ గసగసాలు అనమాట. గసగసాలు ఏంటంటే జీర్ణం అవటానికి చాలా బెస్ట్ అనమాట. ఇది కూడా అంతే, ఒక టూ స్పూన్లు అలా తీసుకోవచ్చు. టూ అండ్ హాఫ్ వరకు తీసుకున్నాను నేను. సో ఎందుకంటే మూడు కప్పులు తీసుకున్నాను కదా నేను ఫస్ట్ తామర గింజలు. తర్వాత ఇందులో ఎండిపోయిన సొంటి ఉంటుంది కదా, అది అంటే అల్లము ఎండిపోయిన తర్వాత సొంట అవుతుంది. అది ఒక ముక్క వరకు వేసుకొని ఇలా వేయించేసుకోవాలన్నమాట. ముందుగానే మనం వేయించుకున్న వాళ్ళని చెప్పేసి స్టవ్ వెలిగించామనుకోండి ఇలా మాడిపోతాయి. అందుకే అన్నీ వేసేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి ఇంకా అన్నీ వేయించేసుకొని ఇంకా వాటిని చల్లార్చిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని వీటిల్లో పటిక బెల్లం వేసుకోవాలండి. బయట మనకి దొరుకుతాయి పటిక బెల్లం గడ్డలు, అవి అయితేనేమో నలగొట్టి వేయాలి. ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా ఉంటాయి కదా ముక్కలు ముక్కలుగా, అవి అయితే ఇంకా నలగొట్టే పని లేకుండా డైరెక్ట్గా ఇందులో వేసేసుకొని ఎంత కావాలో అంతవరకు స్వీట్ బాగా తినాలి అనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అయితే ఈ పౌడర్ ఉత్తది కూడా తినవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ డ్రై ఫ్రూట్స్ పౌడర్ అంటే పటిక బెల్లం కలిసింది కాబట్టి స్వీట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఈ విధంగా పట్టిన తర్వాత చల్లార్చి ఒక గాజు సీసాలో మనం ఇలా వేసేసుకొని పెట్టుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. బయటే పెట్టుకుంటాను నేను, ఫ్రిడ్జ్లో అయితే పెట్టను. ఇంకా డైలీ అంటే నేను బూస్ట్ వాడతానండి. డైలీ ఇదైతే ఒక స్పూను వేసి పాలల్లో ఇస్తున్నాను ప్రజెంటు. కానీ ఏదైనా వాళ్ళకి అరగనట్టుగా కొంచెం నలతగా ఉన్నారనుకోండి, ఆ టైంలో ఇది ఆఫ్ చేస్తాను. ఎందుకంటే అందరికీ పడదు డైలీ మనం తాపిస్తే. సో అందుకోసం నేను బూస్ట్ యూజ్ చేస్తాను కదా, బూస్ట్ కూడా అప్పుడప్పుడు యూజ్ చేస్తున్నాను. ఇక్కడైతే చూడండి, ఆషాఢం అనగానే గోరింటాకు అనమాట. ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకుంటారు. అయితే ఆషాఢంలో గోరింటాకు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకున్నానండి. ఆ రోజు ఏంటంటే మొత్తం కూడా మిక్సీ వేసి పట్టాను. ఆల్రెడీ మా పాప నేను పెట్టుకున్నాము. ఇదంతా మిగిలింది, పడేయాలనిపించలే, ఎందుకంటే చాలా కష్టపడి మిక్సీ పట్టాను కదా అని చెప్పేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అయితే మా అమ్మ అనింది, ఆ రోజు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టావు కదా అది తీసి పెట్టుకో, పండితే పండింది లేకపోతే లేదని. అందుకోసమే చెక్ చేస్తున్నాను, ఏమన్నా కొంచెం తడంటినా ఎర్రగా అనిపిస్తే పెట్టుకోవచ్చని. అయితే ఇంకా అమ్మ అన్నట్టుగానే తీసి ఇలా పెట్టుకుందామని చూస్తుంటేనే నా చేతికి ఎర్రగా అంటి అంటుకుంటుంది. అంటే పర్లేదు కొంచెం పండుతుంది అనిపించింది. ఇక మా పాపది ఏంటంటే పెట్టిన దాకా ఒక గోల, పెట్టిన తర్వాత మరొక గోల. ఏంటంటే పెట్టు పెట్టు అంటది, కానీ అంత ఇంట్రెస్ట్ ఉంటుంది అనిపిస్తుంది కదా, పెట్టిన తర్వాత నుంచి ఇంక నేను ఎప్పుడు తీస్తా ఎప్పుడు తీస్తా అంటుంది. ఇంకా అంత కష్టపడి పెడతాం కదా, పెట్టినంతసేపు కూడా ఉంచదనమాట. సో మొత్తానికి ఈరోజైతే హాఫ్ అన్ అవర్ అన్నా ఉంచేసుకోవాలి అని చెప్పాను. ఎందుకంటే చేతికి కాళ్ళకి పెట్టేసరికి ఎలాగో హాఫ్ అన్ అవర్ అవుతుంది, మరొక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకుంటే ఇంకా సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా కాళ్ళకి చేతులకి అమ్మాయికి పెట్టేశానండి. అసలు నిజంగా నేను నమ్మలేకపోయాను. అంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ఎబోనే అయ్యిందండి నిజం చెప్పాలంటే ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి. నెక్స్ట్ డేకే పండదు అంటారు గోరింటాకు, కానీ డీప్ ఫ్రిడ్జ్లో ఇన్ని రోజుల తర్వాత పెట్టిన గోరింటాకు ఎలా పండింది అనేది నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఇంత కష్టపడి మళ్ళీ పెడుతున్నాను కదా, పండకపోతే వేస్టే కదా నా శ్రమ అంతా అనుకున్నాను.
ఇక్కడైతే నా చేయి కూడా చూడండి, అసలు ఎర్రగా కనిపిస్తుంది కదా, నేనే ఆశ్చర్యపోయాను. ఇన్ని డేస్ తర్వాత కూడా భలే పండుతుందండి నిజంగా. అసలు చాలామంది అంటూ ఉంటారు గోరింటాకు నిద్ర చేస్తే పండదు అని, కానీ భలేగా ఫిఫ్టీన్ డేస్ తర్వాత కూడా పండింది అంటే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టానండి.
ఎందుకే?
ఎప్పుడైనా మిగిలి ఉంటే గోరింటాకు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు.
ఎందుకే?
నేనైతే దాదాపు ఫిఫ్టీన్ డేస్ ఎబోనే అవుతుంది. చూశారు కదా మా పాప ఎంత చక్కగా పెట్టించుకుంటుందో, కానీ ఎంతోసేపు ఉంచుకోదు.
కానీ పండిన తర్వాత భలేగా ఉందండి రెడ్గా. నేను చూపిస్తాను చూడండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.